బిర్యానీల బల్లి, సాంబార్ల బొద్దింక, బువ్వల పురుగులు, వాసనొచ్చే కూరలు, ఇగో గిట్ల కొన్ని హోటళ్ల జోలి ఎంత చెప్పుకున్నా ఒడవదు. గాని నెలకోనాడన్నా హోటళ్ల పొంటి చెక్కింగ్లు చేయాల్సిన అధికారులు గొంగడి మాది కాదు చెప్పులు మాది కాదు అన్నట్లు లాపర్వా చేస్తుర్రు. అందుకే హోటలోళ్ళు రెచ్చిపోతుర్రు. ఇక చూడుర్రు మీరే గా సంగారెడ్డి దిక్కు ఏమైందో.
చదివిందాక కాకరకాయ, కొలువు కొట్టిందాక కీకరకాయ అన్నట్లే ఉంది కదా సంగారెడ్డి జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారుల పనితనం కూడా. అరే రే, హైవే పక్క పొంటి చాలా హోటళ్ళల్లో అంత పనికిరాని తిండి పెడతారు. ఏది ముట్టుకున్నా ముక్కులు వలుగుతున్నాయి, అంత గౌలు వాసన. లోపల పోయి చూస్తే వైక్ వైక్ అన్నంత గబ్బాసన కొడుతుంది. జర ఇసుంటొచ్చి చూడ్రి సారు అని జనం గండమోలు పెట్టి అడుగుతున్నా సూత అసుంట పోయినోళ్ళు లేరు, హోటళ్ళ ఆలోచన ఎట్లుందో పట్టించుకున్నోళ్ళు లేరు. ఇక జనం తిప్పల చూసిన మా 10TV సీదా మైక్ పట్టుకొని ఫుడ్ సేఫ్టీ అధికారుల తానికి పోయింది. ఏంది మేడం మీరు ఇట్లా ఆఫీసులో మంచిగా ఆరాం చేస్తుంటే ఆడ కొందరు హోటళ్ళు జనం పానాలతో పరస్కలాడతారు, చెక్కింగ్లు చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకునే పట్టింపు ఏం లేదా మేడం మీకు అని అడిగితే ఫుడ్ ఇన్స్పెక్టర్ ఏమంటుందో ఇనురే.
లిస్ట్ కావాలి మాకు. ఏమేమి హోటల్స్ ఏమేమి తీసుకున్నారు యాక్షన్, ఎన్ని కేసు ఫైల్స్ అని లిస్ట్ కావాలి మాకు. With your signature.
List అంటే ఒకసారి మేము పైన అథారిటీ మాట్లాడి పైన అథారిటీని అడిగేసి పైన commissioner food safety, commissioner food safety
మేడం ఎవరు అథారిటీ ఎవరు పైన అండి? కనుక్కోండి. కనుక్కుంటే ఇప్పుడు కావాలి మేడం మాకు, ఇప్పుడు కావాలి, అడుగుతున్నాం కదా.
కనుక్కొని చెప్తాం.
1 అవర్ తర్వాత రమ్మంటారా లేకుంటే ఎట్లా?
పర్మిషన్ తీసుకొని
ఇంటిరా ఏమంటుందో పై అధికారుల పర్మిషన్ కావాలన్నట. అమ్మా మేడం గారు, మీరు ఫుడ్ ఇన్స్పెక్టరు, మీకు చెక్కింగ్లు చేయాల్సిన అన్ని హక్కులు ఉంటాయి. అసొంటిది ఊరికపోయి చెక్కింగ్లు చేసి బాగాలేకుంటే కేసులు రాసేదానికి దీనికి సుధా పై అధికారుల పర్మిషన్ కావాలని అనుడేందమ్మా అంటే అందరు వదులుకొని చెక్కింగ్లు చేస్తలేరా ఎట్లా అని గరం అవుతురు జనాలు అన్నట్లు ఇంకేమంటుందో అది కూడా ఇనురి.
10TVకి సంబంధించి అడుగుతున్నారు, ఇవ్వచ్చా లిస్ట్ అడగండి ఒకసారి.
అవునండి, కాల్ చేసి అడిగి తెలుసుకుంటాం.
అడగండి అంటున్నా, అడగండి ఎంత సేపు పడుతుంది? ఇక్కడే ఉంటాం మేము.
అడుగుతాము, మీరు అడగగానే కొంచెం టైం పడుతుంది కదండి.
ఎందుకు పడుతుంది టైము?
పర్మిషన్ కావాలంటే టైం పడుతుందండి.
పర్మిషన్ తీసుకోండి, దానికి టైం ఏదో కాల్ చేయడానికి ఏముంది?
కాల్ గురించి కాదు, మేము ఆన్ పేపర్ రాయాలి.
మీరు చేయకపోతే మా ఆఫీస్ నుంచి అక్కడ కాల్ చేపిస్తాం, మీరు ఇచ్చేయని చెప్తాము అంతే.
చేయండి చేయండి పర్వాలేదు, చేయండి పర్వాలేదు. మేము రాయలేదు.
మీరు చాలా ర్యాష్గా సమాధానం చెప్తున్నారు, కరెక్ట్ లేదు మీది.
రాష్కి ఏం చెప్పాను రాజేష్ గారు?
నేను ఫోన్లో కూడా మాట్లాడా కదా.
గిట్లా మా విలేకరి రావన్న ఎన్ని హోటళ్ళలో చెక్కింగ్లు చేసిర్రు, ఎన్ని కేసులు కట్టిర్రు, ఎన్ని శాంపిల్స్ ల్యాబ్ పంపిర్రు, మాకు లిస్టు కావాలి మేడం అని ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతుంటే మేడంకు బీపీ లేచి ఆయనతో గోలేసుకుంది. అటు వెనుక మాకేం తెలియదు, అంత మా పై అధికారికి ఎరక అని ఎప్పటిలేకనే అలవాటైన తీర్ల బొంకింది. మరో దిక్కు జనాల తా నుంచి వేలకు వేలు గుంజి అలక తక్కువ దించి పెడుతున్న హోటళ్ల మీద ఏం చర్యలు తీసుకుంటారో ఏమో గాని చెకింగ్లు చేసే బాధ్యత మీకు లేదా మేడం అడిగినందుకు మాత్రం ఉల్టా విలేకరణ మీదకే మరలబడ్డది మేడం. ఇక ఇప్పటికైనా దావాలు హోటళ్ల మీద ఏమైనా చెకింగ్లు చేస్తారో లేదో చూడాలి.